నేను విశాఖపట్నం డిస్ట్రిక్ట్ విశాఖపట్నం సిటీలో ములగాడ మండల్ తహసీల్దార్గా పనిచేస్తూ ఇటీవల జరిగిన బదిలీల్లో భాగంగా అక్కడ రిలీవ్ అయ్యి ఇక్కడ 14th Saturday రోజు ఇక్కడ బాధ్యతలు స్వీకరించడం జరిగింది కే కోటపాడు తహసీల్దార్గా. తర్వాత ఈ యోగాంధ్ర కార్యక్రమాలు వీటితో ఒకవైపు బిజీగా ఉన్నప్పటికీ ఇవి కూడాను రెగ్యులర్గా మన రెవెన్యూ అంశాలు ఏంటైతే ఉన్నాయో ఈ మండలంలో ఇప్పుడున్నటువంటి అన్ని విషయాలపైన కూడా పూర్తి స్థాయిలో విఆర్ వాళ్ళతో అలాగే VS, deputy tahsildar and other office staff అందరితో చర్చించడం జరిగింది. దీనికి రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకున్నాం. ఫర్దర్ కొన్ని సమస్యలను ఐడెంటిఫై చేస్తాం, వాటి పరిష్కారానికి నా వంతు కృషి చేస్తాను. ఎటువంటి సమస్యలను రెవెన్యూ సమస్యలు ఉన్నా సమర్థవంతంగా చట్టపరిధిలో తగిన పరిష్కారం తీసుకుంటాం, తగిన చర్యలు తీసుకుంటాం, సకాలంలో పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తాం. సమస్యల పరిష్కారానికి నా సహచర ఉద్యోగులు, అలాగే నా ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ అయినటువంటి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ వాళ్ళందరి సహకారంతో సమర్థవంతంగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం. సకాలంలో పరిష్కరించడానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తాం.